Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ప్రధాని మోదీ కేంద్ర మంత్రుల మీద ఒక సర్వే చేపించారంట. ఆ సర్వేలో మన మంత్రి pemmasani chandrasekhar గారికి 5వ ర్యాంక్ వచ్చింది. అలాగే సహాయ మంత్రులకు సంబంధించి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అసలు కేంద్ర మంత్రులు Andhra Pradesh నుంచి ఇంతలా కష్టపడడం ఈ సంవత్సర కాలంలో ఉన్నటువంటి మంత్రులే, గతంలో అంతలా ఎవరో కష్టపడలేదని చెప్పి కొంతమంది కేంద్ర మంత్రులు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. నేషనల్ మీడియాలు కూడా ఇదే విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాయి. గతంలో పనిచేసినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో కేంద్ర మంత్రులు, వాళ్ళల్లో ఎవరూ కూడా Andhra Pradesh గురించి, Andhra Pradesh లో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలని కానీ, లేదా మాకు నిధులు ఇవ్వండి అని కానీ, లేదా మాకు కొన్ని రైల్వే ప్రాజెక్టులు శాంక్షన్ చేయండి అని కానీ, లేదా ఇతరత్ర విషయాలు ఏదైనా సరే Andhra Pradesh గురించి చొరవ తీసుకొని ఇప్పుడున్న మంత్రుల్లా మాట్లాడిన పరిస్థితి లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి కొంతమంది నిఘా వర్గాలు మాట్లాడుతున్నారు. అయితే ఈ సర్వే ప్రధాని మోదీ గారు చేపించిన సర్వేలో pemmasani chandrasekhar గారికి 5వ ర్యాంకు రావడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే సహాయ మంత్రుల్లో ఫస్ట్ ర్యాంక్ రావడం ఇది కూడా గొప్ప విషయం. ఎందుకంటే కేంద్ర మంత్రులు కేంద్ర మంత్రిగా ఏదో నామకార్థానికి వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నామని చెప్పి గొప్పలు చెప్పుకొని ప్రగల్భాలు పలికే పరిస్థితే తప్ప పనిచేసినటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడూ మనం చూడలేదు. ఇప్పుడు pemmasani chandrasekhar గారు అమెరికాలో ఉంటారు. ఆయన ఏదో పుట్టినటువంటి రాష్ట్రానికి, ఆ ఊరికి, ఆ నియోజకవర్గానికి ఏదో సేవ చేద్దామనే ఉద్దేశంతో ఫస్ట్ 2014లో ఒకసారి పోటీ చేద్దాం అనుకున్నారు. అనివార్య కారణాల వల్ల అవ్వలేదు. 2019లో ప్రయత్నం చేశారు, కానీ ఆయన సీటు రాకపోవడం, మేబీ ఇంకేమైనా కారణాల వల్ల ఆయన పోటీ చేయలేదు. 2024లో పోటీ చేశారు, మంచి మెజారిటీతో గెలిచారు. గెలవడమే మోదీ గారి క్యాబినెట్లో మంత్రిగా స్థానం దక్కించుకున్నారు. కేంద్ర గ్రామీణ శాఖ మంత్రిగా, అలాగే సహాయ కమ్యూనికేషన్ మంత్రిగా ఆయన ఎన్నుకున్నారు. ఎన్నుకున్న దగ్గర నుంచి ఆయన రెస్ట్ లేకుండానే పనిచేస్తున్నారు. Andhra Pradesh కోసం, రాజధాని అమరావతి కోసం అవసరమైనటువంటి ప్రాజెక్టులని తీసుకురావడం కానీ, కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం కానీ, గుంటూరులో ఇప్పటికే చాలా ప్రాజెక్టులు కేంద్రం నుంచి ఆయన పర్మిషన్లు కూడా తీసుకున్నారు. రైల్వే ప్రాజెక్టులు సుమారు 5 నుంచి 7 వరకు రైల్వే ప్రాజెక్టులకు కూడా కేంద్రం ఓకే చెప్పినట్టు తెలుస్తుంది. అలాగే ఆ కేంద్రంలో ఉన్నటువంటి రైల్వే శాఖ మంత్రితో కూడా ఈయనకి మంచి అవినాభావ సంబంధాలు ఉండడం, వాళ్ళతో మాట్లాడి గుంటూరుకు అవసరమైనటువంటి ప్రాజెక్టులని శాంక్షన్ చేయించడం కూడా జరిగింది. అయితే మనం ఇలాంటి మంత్రులని ఇప్పుడు ఈ సంవత్సర కాలంలోనే చూస్తున్నాం. గతంలో ఇలా కష్టపడిన మంత్రుల్ని మనం ఎక్కడా చూడలేదేమో అనేది నా అభిప్రాయం. అంటే నా అభిప్రాయాన్ని అందరి మీద రుద్దాలనేది నా ఉద్దేశం కాదు. జస్ట్ క్యాజువల్గా నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడున్న మంత్రులు కేంద్రం నుంచి గతంలో చెప్పినటువంటి ఆ ప్రభుత్వాలు కేంద్రం మెడలు వంచుతాం, కేంద్రాన్ని ఒప్పిస్తాం, తీసుకొస్తాం, అలాంటి ఆ ప్రగల్భాలు పలికేదానికన్నా కేంద్రంతో మంచి అవినాభావ సంబంధాలు ఉంటే, కేంద్ర మంత్రులతో మంచి స్నేహాలు ఉంటే ఆ క్యాబినెట్లో మనకు స్థానం ఉంటే దాన్ని ఎంతవరకు వాడుకోవచ్చు, ఎలా మనకున్నటువంటి ఆ ఇమేజ్ని Andhra Pradesh కి వాడచ్చు, Andhra Pradesh లో ఎలాంటి ప్రాజెక్టులు తేవచ్చు. అలాగే pemmasani chandrasekhar గారికి కూడా గుంటూరు నియోజకవర్గంలో క్లీన్ ఇమేజ్ ఉంది, ఆయనకు ఒక మంచి నేమ్ ఉంది, ఎక్కడా కూడా ఆయన మీద ఎలాంటి ఆరోపణలు లేవు. ఎందుకంటే ఆయన బాగా చదువుకున్న వ్యక్తి, అమెరికాలో ఉన్న వ్యక్తి, ఆయనకి అవగాహన ఉన్నా లేకపోయినా రాజకీయాల మీద, ప్రజాసేవ మీద అవగాహన ఉంది. కాబట్టి ప్రజల మన్ననలు పొందగలిగారు, అంత మెజారిటీతో గెలవగలిగారు. గెలిచిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ప్రజల్లో ఆయనకు మంచి పేరుంది. ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన ఆయన దాన్ని ప్రూవ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు గొప్ప గొప్ప మాటలు చెప్పి బెదిరించో తిట్టో లేదా వాళ్ళ మీద కొన్ని వందల వేల కేసులు ఉన్నా సరే ప్రజల్లోకి వెళ్ళి మేము సేవ చేస్తామని చెప్పి గెలిచిన తర్వాత సేవని విస్మరించి వాళ్ళ సొంత ప్రయోజనాలు చూసుకున్నటువంటి మంత్రులని, కేంద్ర మంత్రులని, ఎమ్మెల్యేలని మనం ఎంతోమందిని చూసాం. కానీ ఒక సంవత్సర కాలంలోనే గెలిచిందే ఫస్ట్ టైం, గెలవటమే మోదీ గారి క్యాబినెట్లో మంత్రిగా స్థానం దక్కించుకున్నారు. మంత్రిగా స్థానం దక్కించుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు రెస్ట్ లేకుండా ప్రజల కోసం కష్టపడుతూనే ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి Andhra Pradesh కి అవసరమైనటువంటి అన్ని ప్రాజెక్టులు తీసుకురావడానికి హెల్ప్ చేస్తున్నారు. రాజధాని అమరావతి కోసం ఆయనకి చేతనైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఆయన శక్తికి మించి పనిచేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే కేంద్ర మంత్రుల్లో రామ్మోహన్ నాయుడు గారు కూడా చాలా కష్టపడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ మంత్రివర్గం ఏదైతే ఉందో వాళ్ళు ఇలానే కొనసాగితే కొంతకాలానికి అమరావతి రాజధానికి అవసరమైనటువంటి నిధులన్నీ సమకూరుతాయి, Andhra Pradesh కూడా డెవలప్ అవుతుంది. ఈ మంత్రుల యొక్క పనితీరు ఇలానే ఉంటే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి pemmasani chandrasekhar గారి గురించి, అలాగే కేంద్ర క్యాబినెట్లో ఉన్నటువంటి మన తెలుగు మంత్రుల గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ చిన్నదైనా అది మాకు బూస్టింగ్ లాగా ఉంటుంది. ఎందుకంటే మేము వీడియోస్ చేస్తుంది చూసే వాళ్ళకి కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో, లేదా మాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకుందామని. సో వీడియోని లైక్ చేయండి, నచ్చితే మరి కొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.